Hello friends, welcome back to our channel. నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఖచ్చితంగా టెట్ DSC notifications అయితే ఉండబోతున్నాయి. టెట్ నోటిఫికేషన్పై సందిగ్ధత, నవంబర్లో విడుదలయ్యేనా? సుప్రీంకోర్టు తీర్పుతో జీవోలో సవరణ తప్పదు, రివ్యూ పిటిషన్ దాఖలుకు ఉపాధ్యాయ సంఘాల ఒత్తిడి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా టెట్ ఉండబోతుంది, తప్పకుండా మీరైతే ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఇంకో థింగ్ ఏంటి అంటే మనకు డిఎస్సి కన్నా ముందు టెట్ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ అలాగే నవోదయ విద్యాలయ స్కూల్స్కి సంబంధించి 16,000 పైచిలుకు వేకెన్సీస్తో భారీ నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. ఓకేనా? ఇప్పుడు మనకు ఈఎంఆర్ఎస్ వచ్చింది కదా, ఈఎంఆర్ఎస్కి సంబంధించి ఫేజ్ 2 వచ్చిందండి. ఫేజ్ 1 అయిపోయింది, ఇప్పుడు 2 వచ్చింది. అప్కమింగ్లో మీకు 3 వస్తుంది. అలాగే కేంద్రీయ విద్యాలయ స్కూల్స్, నవోదయ విద్యాలయ స్కూల్స్, ఇందులో కూడా ఎవరైతే డిఎడ్ చేసిన వాళ్ళు, బీఎడ్ చేసిన వాళ్ళు, పండిట్ కోర్సులు చేసిన వాళ్ళు అందరికీ కూడా జాబ్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా వాటికి అప్లై చేయాలి అంటే ముందుగా మీరు చేయాల్సింది సీటెట్లో క్వాలిఫై అవ్వాల్సిందే. సీటెట్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే మీకు డిసెంబర్ లేదా జనవరిలో ఉండబోతుంది. అంటే కేవీఎస్ ఎన్విఎస్ కన్నా ముందే మీకు సీటెట్ కంప్లీట్ అవుతుంది కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పచ్చు. ఎందుకు అంటారు? ఎందుకు అంటే సీటెట్ కానీ అలాగే కేవీఎస్ ఎన్విఎస్ కానీ మనకు సిబిఎస్ఈ వాళ్ళు అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పచ్చు. మరి సీటెట్కి సంబంధించిన కోర్సెస్ కావాలంటే మన Education Dude యాప్లో మీకు అవైలబుల్ ఉందండి. సీటెట్ పేపర్ 1, పేపర్ 2కి సంబంధించిన కోర్సెస్ అనేవి 499కి ఈరోజు ఆఫర్ ఉంది. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను లింక్, ఓపెన్ చేసేసి మీరైతే ఇన్స్టాల్ చేసుకొని దీన్ని అయితే బై చేసుకోవచ్చు. బేస్డ్ ఆన్ NCERT 2025 కొత్త సిలబస్ ఆధారంగా each and every text book యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇందులో ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అయితే ఆఫర్ని గ్రాప్ చేసుకోండి. Previous papers, previous bits, text books అన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ చేయబడి ఉంటాయి. అలాగే కేవీఎస్కి సంబంధించిన కోర్సెస్ కూడా 499కి అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళైతే ఇప్పుడే ఆఫర్ని గ్రాప్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 1999 అయితే అయిపోతుంది. ఈరోజు ఆఫర్ ఉంది కాబట్టి త్వరగా అయితే గ్రాప్ చేసుకోండి. ఈరోజు దసరా సందర్భంగా ఆఫర్ అయితే పెట్టాము, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక విద్యార్థుల మాదిరిగా పరీక్షలకు సిద్ధం కావాల్సిన పరిస్థితి. అంటే ఎవరైతే నార్మల్గా టీచర్స్గా పనిచేస్తున్నారో, ఎవరికైతే టెట్ ప్రీవియస్గా క్వాలిఫై కాలేదో వాళ్ళందరూ కూడా క్వాలిఫై అవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడంతో వాళ్ళు కూడా విద్యార్థుల మాదిరిగా వాళ్ళు కూడా అప్లై చేసుకోవాలి, వాళ్ళు కూడా ఖచ్చితంగా క్వాలిఫై కావాలని చెప్పేసి వీళ్ళైతే అనుకుంటూ ఉన్నారన్నమాట. సో దానికి సంబంధించి ఖచ్చితంగా టెట్ అయితే నిర్వహిస్తామని చెప్పి కూడా ఇక్కడ మనం చూడొచ్చు. నవంబర్లో ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా ఇక్కడ మనం క్లియర్గా అయితే చూసుకోవచ్చు. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నోటిఫికేషన్ నవంబర్లో విడుదలవుతుందా అన్నదానిపై అభ్యర్థుల్లో సందిగ్ధత నెలకొంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో టెట్ జీవోలో సవరణలు చేయాల్సి ఉన్నందున ఆ ప్రక్రియ నెల రోజుల్లో పూర్తవుతుందా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. అంటే వస్తుందా లేదా అని చెప్పి వీళ్ళైతే వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఓన్లీ వీటిపైన డిపెండ్ కాకుండా ఖచ్చితంగా కేంద్రీయ విద్యాలయ, నవోదయ విద్యాలయ స్కూల్స్కి సంబంధించి మనకు మంచి వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు వాటికి ప్రిపేర్ అవ్వండి. వాటికి మీరు ప్రిపేర్ అవ్వాలి అంటే మన స్టేట్ సిలబస్ అయితే పనికిరాదు, మనకు కావాల్సింది ఎన్సీఈఆర్టీ.
ఓకేనా? ఎన్సీఈఆర్టీ 2025లో కొత్త సిలబస్ వచ్చింది. అప్డేటెడ్ సిలబస్ మాత్రమే చదువుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీరు డిఎస్సితో కంపేర్ చేసుకున్నా కూడా మీకు ఏదైతే కేవీఎస్ ఎన్విఎస్ జాబ్స్ ఉన్నాయో వాటిని ఈజీగా క్రాక్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి ఇంగ్లీష్ రాదు కదా. సో ఇక్కడ మనకు టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లో ఉంటుంది, ఎగ్జామ్ కూడా ఇంగ్లీష్లో హిందీలో ఉంటుంది. కాబట్టి ఈజీగా క్రాక్ చేసుకోవచ్చు. అర్థమవుతుందా? కాబట్టి మీరు ఖచ్చితంగా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మన యాప్లో మీకు కోర్సెస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. స్థానిక ఎన్నికల తర్వాత కొత్త జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. శాఖల వారీగా ఖాళీల వివరాల సేకరణ, రిటైర్మెంట్లతో పెరిగినటువంటి వేకెన్సీస్, కోడ్ అనంతరం వరుస ఉద్యోగ అవకాశాలు అని చెప్పేసి ఇచ్చారు. వన్స్ మీకు ఈ యొక్క స్థానిక ఎలక్షన్స్ అనేవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు శాఖల వారీగా వేకెన్సీస్ అన్నీ కూడా మనకు ఫిల్ చేస్తారన్నమాట. సో ఇందులో భాగంగా మనకు పోలీసు, గ్రూపు, గురుకుల ఉద్యోగాలు అన్నీ కూడా మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎప్పుడు ఏ పరీక్ష తేల్చి మరి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి అప్డేట్ కూడా చూడొచ్చు. అంటే మొత్తానికి ఏంటంటే ఎలక్షన్స్ ఫినిష్ అవ్వాలి. ఫినిష్ అయిన తర్వాత ఖచ్చితంగా వన్ బై వన్ అయితే నోటిఫికేషన్స్ వస్తాయని చెప్పేసి మనం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా అప్డేట్ అయితే తప్పకుండా లైక్ చేసి అందరికీ షేర్ చేయండి గైస్. Thank you.